ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
చెన్నై కొత్తపల్లి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో ఎంతో కాలంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ కార్యకర్తలు మరియు హెల్పర్ చేపట్టిన రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె గురువారం నాటికి మూడవ రోజుకు చేరుకుంది. పలు ప్రాంతాల్లో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ఆందోళన చేస్తున్నారు. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో చెన్నై కొత్తపల్లి మండల అంబేద్కర్ బస్టాండ్ ఆవరణ నందు సమ్మె ముగిసే వరకు నిధులు నిర్వహించేది లేదని తేల్చి చెప్పారు. మేము ఇచ్చిన హామీలనే అడుగుతున్నాం. ముఖ్యమంత్రి జగన్ ఎన్నికల ముందు పాదయాత్రలో ఇచ్చిన హామీలని తాము అడుగుతున్నామని అన్నారు. మా ప్రధానమైన డిమాండ్లు అంగన్వాడీ కార్యకర్తలను మరియు ఆయాలను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి మా యొక్క సమస్యలు పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో చెన్నై కొత్తపల్లి మండల అంగన్వాడీ ప్రాజెక్ట్ లీడర్ రమణమ్మ, ప్రభావతి, కోమల, సరస్వతి, జయమ్మ, లక్ష్మీదేవి మరియు సిఐటియు అనుబంధ ప్రజా సంఘాల వారు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ. పోరాడదాం, పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్. కనీస వేతనం, కనీస వేతనం.
సత్యసాయి జిల్లా చెన్నెకొత్తపల్లి ప్రాజెక్ట్ తరపున ప్రాజెక్ట్ నుంచి మాట్లాడుతున్నాము. సాయి జిల్లా చెన్నెకొత్తపల్లి ప్రాజెక్ట్ చెన్నెకొత్తపల్లి మండలం కేంద్రం నుంచి మేము మాట్లాడుతున్నాము. మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు. ఎలక్షన్స్కు ముందు కనీస వేతనం అమలు చేస్తామనేసేసి చెప్పారు. తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తామన్నారు. అది ఇవ్వమనేసి మేము అడుగుతున్నాము. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయమనేసి అడుగుతున్నాము. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. మెయిన్ టీచర్గాను మినీ సెంటర్ హెల్పర్ డ్యూటీను రెండూ చేసి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా అందుకనేసి వాళ్ళు మినీ సెంటర్ మెయిన్ సెంటర్లుగా గుర్తించమని అడుగుతున్నాము. అంతవరకు టీచర్స్కి ఇచ్చే వేతనాన్నే వాళ్ళకి అమలు చేయమనేసి అడుగుతున్నాము. హెల్పర్లకి ప్రమోషన్స్లో రాజకీయ మాకు జీవో ఉండింది, హెల్పర్లకు ప్రమోషన్ ఇవ్వాలనేసేసి. అది జీరో సర్వీస్ మీద కూడా మాకు జీవో ఉంది. కాకపోతే హెల్పర్ల ప్రమోషన్కి వచ్చేసేసరికి రాజకీయ వేధింపులు ఎక్కువ అవుతున్నాయి. ఆ రాజకీయ వేధింపులు ఆపాలనేసి అడుగుతున్నాము. అలాగే సీనియారిటీ ప్రకారం వేతనాలు, వాళ్ళు 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కూడా కనీసం మాకు కనీస వేతనాలు ఇవ్వకపోగా, అంటే చాలా తక్కువ వేతనంతో మమ్మల్ని చాలా అవమానిస్తున్నట్టున్నారు. ఇది ఇప్పుడున్న ధరలకి ఇది చాలా చాలా తక్కువగా ఉంది. ఇలా కాకుండా మాకు కూరగాయల ధరలు, అన్ని నిత్యావసరాల ధరలు చాలా పెరిగిపోతున్నాయి.
ఆకాశం
ఈ నిత్యావసరాల ధరలకు తగ్గట్టు మాకు menu ఛార్జీలు పెంచాలనేసి అడుగుతున్నాము.
Menu charges sir, menu charges bills pending bills
చాలా పెండింగ్ బిల్స్ చాలా ఉన్నాయి. ఈ పెండింగ్ బిల్స్ అమలు చేయాలనేసి మాత్రమే అడుగుతున్నాము. మా డిమాండ్స్ చాలా చిన్నవి. కనీస వేతనం ఇచ్చే గ్రాట్యుటీ అమలు చేస్తే చాలా రుణపడి ఉంటాము.
కనీస వేతనం అంటే ఎంత ఎంత ఇవ్వాలని అమ్మా?
అసలు వేతనము
supreme court ప్రకారం
సార్ ఏం చెప్పినారు, పక్కన జిల్లా పక్కన రాష్ట్రానికన్నా మాకు 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు.
సుప్రీంకోర్టు.
అదే విషయమే మేము చెప్తున్నాము. మీరు చెప్పినదే తిరిగి మేము చెప్తున్నాము అంతే.
ఇప్పుడు పక్కన రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు, మీరు ఎంత కావాలంటున్నారు?
ఆ విషయం. ఇప్పుడు పక్కన రాష్ట్రంలో 13,650 ఇస్తున్నారు. కరెక్ట్ కాదు సార్. మాకు ఇంకొక 1000 పెంచుతామని మీరే చెప్పినారు సార్. అదే ఇప్పుడు అమలు చేయండి అని మేము ఈ రోజు ఇంకా ఎక్కువ మా సెంటర్లు పోయి తాళాలు పగలగొట్టి అట్లా చేస్తున్నారు సార్. మేమైతే మేము తాళాలు ఎట్లా మా సెంటర్లువే కదా, వాళ్ళు మామూలుగా మహిళా పోలీసులు వాళ్ళంతా పోయి తాళాలు పగలగొట్టి చేసి దౌర్జన్యంగా మా సెంటర్లు మేమే కాదని చెప్పలేదు కదండి.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా అలా తాళాలు పగలగొట్టి?
మేము ఈ రోజే ఎక్కువ చేస్తాను మా మీద ఫోన్లు ఎక్కువ వస్తున్నాయి, పోండి మీరు వెళ్ళండి, లేదంటే వాళ్ళు మేము పిలుచుకుంటాం, విధుల్లేక వాళ్ళు చేసుకుంటాము అని పగలగొట్టి ఈ రోజు చేస్తున్నారు చాలా సెంటర్లు.
మార్నింగ్ నుంచి, ఉదయం నుంచి మా ఫోన్ కాల్స్ ఎక్కువ అవుతున్నాయి. ఛార్జ్ తీసుకుంటాము అంటున్నారు.
అట్లా ఏం దయచేసి మమ్మల్ని గమనించి మేమేం గొంతెమ్మ కోరికలు అయితే కోరలేదు, మా తెలుసుకొని న్యాయమైతే కోరికలు
న్యాయబద్ధమైన కోరికలే మేము అడుగుతున్నాము, కానీ ఏ కోరికల గురించి అడగట్లేదు. మేము ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చమని కోరుతున్నాం తప్ప మేమేం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం చేయట్లేదు. న్యాయంగా ఇంతమంది మహిళలు 3 రోజుల నుంచి నిరసన తెలుపుతున్నాము. కనీసం మేమేం శాంతియుతంగానే చెప్తున్నాము, ఏది దౌర్జన్యం చేయకుండా శాంతియుతంగానే పోరాటం చేస్తున్నాము. అర్థం చేసుకుని మా ఈ చిన్ని కోరికలు నెరవేర్చాలని కోరుకుంటున్నాం. మేమేం ఎక్కువ గ్రాట్యుటీ సుప్రీంకోర్టు ప్రకారం పక్క రాష్ట్రం వాళ్ళు గ్రాట్యుటీ అమలు చేస్తున్నారు, అది అమలు చేయమని కోరుతున్నాము.
ఇస్తున్నారు మన రాష్ట్రంలోనే అట్లా
కనీస వేతనం ఇమ్మంటున్నాం. పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు జీతం ఇస్తామని ఇచ్చిన హామీని అడుగుతున్నాం తప్ప ఇంకా మేమేం ఎక్కువ అడగట్లేదు. తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తామన్నారు, అది ఒక్కటి అమలు చేయమని అడుగుతున్నాము.
ఆ విషయమే
గ్రాట్యుటీ పక్క రాష్ట్రంలో అమలు చేస్తున్నారు, మాకెందుకు అమలు చేయటం లేదు అడుగుతున్నాము. మెనూ చార్జర్లలో గ్యాస్ బిల్స్ నుంచి ఎక్కడ ఇవ్వడం లేదు. గ్యాస్ బిల్లలు కానీ కాయగూర బిల్లలు కానీ అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడున్న పిల్లలకు మేము పిల్లలకు వండి పెట్టాలంటే ఎలా వండి పెడుతున్నాము?
మా జీతంలోనే సగం
మా జీతాలనే మేము చేసుకోవాలా? ఇంకా రెంట్ సెంటర్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. మినీ సెంటర్లు అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. వాళ్ళు హెల్పర్ పని, టీచర్ పని రెండు వాళ్ళే చేసుకోవాలి.
రెండు పనులు చేసి జీతం అయితే పాప హెల్పర్
వాళ్ళని జీతం చూస్తే హెల్పర్ జీతమే వస్తుంది వాళ్ళకు. రెండు పనులు వాళ్ళే చేసుకున్నారు. వాళ్ళకు మెయిన్ వర్కర్లుగా గుర్తించమని కోరుతున్నాము. మా డిమాండ్స్ అయితే ఇవే సార్, మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం మా డిమాండ్స్.
జగన్ సారు ఎలక్షన్ ముందు నవరత్నాలు అన్ని అమలు చేశాడు. అన్ని కూడా అమలు చేశాడు. ఎవరికి ఏమీ తక్కువ చేయలేదు. పుట్టిన బిడ్డ నుంచి గర్భవతికి వరకు 45 సంవత్సరాల వాళ్ళకి పింఛన్లు, ఆటోలకి అందరికీ న్యాయం చేశాడు.
ఆటోల వాళ్ళకి
చేనేతలకు మేము కుట్టు మిషన్
చేనేతలకి, కుట్టు మిషన్లకి అందరికీ న్యాయం చేశాడు.
మేము ఒకటే కనపడలేదు సార్.
అందరికీ ఇచ్చాడు.
అంగన్వాడీ
అందరికీ ఇచ్చిన వాళ్ళు అందరినీ అక్క చెల్లెండ్ల మాదిరిగా బాగా చూసుకుంటున్నాడు. కానీ మేము
మేము ఎందుకు